Hi viewers, ఉత్తరప్రదేశ్లో ఈ ఫతేపూర్ జిల్లా చెందిన విశాల్ దూబే అనేవాడిని పాము కరిచింది 7 సార్లు, ఇంక 2 సార్లు చచ్చిపోతే మాట్లాడుకున్నాం. దానికి సంబంధించి నేను ఎస్పీ వ్యూస్ ఛానల్లో వీడియో పెట్టున్నాను. ఆ ఛానల్ ఎందుకో మీరు చాలామంది అసలు చూసినట్టు లేరు అండ్ అసలు సబ్స్క్రిప్షన్ కూడా లేదు. దయచేసి ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు విషయం ఏంటంటే, అతనికి సంబంధించి అతను ఒక రకమైన ఫోబియాతో బాధపడుతున్నాడు. మొదటిసారి పామును కట్టేసింది పొలంలో ఉన్నప్పుడు, ఆ తర్వాత అంతా కూడా అతను భ్రమలో ఉండి ఆ రకంగా చేస్తున్నాడు తప్ప వేరేది కాదని చెప్పేసి క్లారిఫికేషన్ వచ్చేసింది. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఈ విషయంలో సీరియస్గా ఉండటం కావచ్చు, లేదంటే రిమైనింగ్ కేడర్ ఉన్నట్లా కనుక ఉంటే వారు కౌన్సిలింగ్ ఉండరు అని చెప్పేసారు, అయిపోయింది. బట్ ఇప్పుడు అండి పాపం భలే బాధిస్తుంది నాకైతే. చందన్ అని చెప్పేసి ఒక కుర్రాడు అండి. ఇతను ఏడాదిన్నర క్రితం వాళ్ళ నాన్న కోల్పోయాడు, వాళ్ళ నాన్న చనిపోయాడు. వాళ్ళ అమ్మ కొద్ది నెలల క్రితం ఇంట్లో ఉన్న వాళ్ళ అక్కని తీసుకుని ఆమె ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ పిల్లోడు పాపం వాళ్ళ మేనమామ ఇంట్లో ఉన్నాడు. ఉత్తరప్రదేశ్లో కుర్బుంద సమ ఊరి పేరు నాకు అర్థం కాదు. బట్ మెయిన్ వీడియో ఏంటంటే, ఈ పిల్లోడు పాపం పడుకున్నాడా రాత్రి, పాపం పిల్లోడు ప్యాంట్లోకి దూరింది. పిల్లోడు 10వ తరగతి చదువుతున్నాడు, 15 సంవత్సరాల వయసు. ఆ పిల్లోడు ప్యాంట్లోకి దూరి పాము, ఎలా చెప్పాలి, పురుషాంగం ఉండిద్దా, దాని మీద కాటేసిందండి పాపం. ఒక్కసారిగా ఆ పిల్లోడికి ఆ డిఫరెన్స్ తెలిసి పెద్దగా అరిచాడు పాపం. ఈ లోపు వాళ్ళ మామయ్య వచ్చి, ఆ పాముకి లోపల ఉంది, బయటికి రాలా. ఇంకా ఆ పిల్లోడు కరిచింది లోపల ఉండేసరికి ఆ పిల్లోడు తేడాగా తెలిసిపోయింది. వాళ్ళ మామయ్య చెప్పాడు. వాళ్ళ మామయ్య జాగ్రత్తగా గుడ్లాంటితో పట్టుకుని దాన్ని బయటికి లాగాడు పాము. ఇక ఇమ్మీడియట్గా దాన్ని చంపేసేసి ఈ పిల్లోడిని ఆసుపత్రికి పట్టుకుని వెళ్ళారు. కరిచింది చాలా సెన్సిటివ్ పార్ట్ మీద, నైట్ టైము, అండ్ ఆ పాము చాలా విషపూరితమైంది. దాంతో పాప పిల్లోడు చనిపోయాడు. ఇక వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, ఇది వర్షాకాలం. దయచేసి వర్షాకాలంలో మీరు మీ ఇళ్లల్లోకి సంబంధించి డోర్లని క్లోజ్ చేసి పెట్టుకోండి. బయట షూలో చెప్పులో ఇంకేదైనా ఉంటాయి, అక్కడ తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ముందు చెక్ చేసి తీయండి. ఎందుకంటే ఈ బండల్లో బైక్స్, రిమైనింగ్ కార్లు, వాటిలో పాములు దూరుతున్నాయి, షూల్లో పాములు దూరుతున్నాయి, వాడికి ఎక్కడ వెచ్చకంటే పాములు దూరిపోతున్నాయి. సో వర్షాకాలంలో దయచేసి మీ వస్తువులు ఏవైనా ఇదిలించుకొని జాగ్రత్తగా చూసుకున్న తర్వాత వస్తువులను వేసుకోండి. చెప్పులు కానీ, షూ కానీ, బళ్ళు కానీ, సైకిల్ కానీ, ఇలా ఏదైనా సరే దయచేసి జాగ్రత్త. అండ్ ఇంటికి మాత్రం డోర్లను క్లోజ్ చేసి పెట్టుకోండి నైట్ టైం అయితే.